రాష్ట్రంలో పదేళ్ల పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ భారీ అవినీతికి పాల్పడిందని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు మహబూబ్ నగర్ పార్లమెంట్ సభ్యురాలు డీకే అరుణ అన్నారు. జిల్లా కేంద్రంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో డీకే అరుణ మాట్లాడారు. కేసీఆర్ కుటుంబ సభ్యుల ఆస్తులపై రాష్ట్ర ప్రభుత్వం సీబీఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టులో భారీగా అవినీతి జరిగిందని కవిత ఒప్పుకోగా కేసీఆర్ కిందులో సంబంధం లేదని చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు.
ఓ పక్క ఒప్పుకుంటుంది, ఓ పక్క తండ్రి కాదని ఇంకేదో పేరు చెప్తుంది. ఇదంతా కూడా పొలిటికల్ జిమ్మిక్స్ అనమాట, టు డైవర్ట్ పాలిటిక్స్. కేసీఆరే ముఖ్యమంత్రి ఉండే 10 సంవత్సరాలు వాళ్ళ కుటుంబమే పరిపాలన చేసి వన్ సైడ్గా రూలింగ్ చేసిండ్రు వాళ్ళు, కుటుంబమే పాలన చేసింది. ఆ కుటుంబంలో వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు ఎవ్వరు కూడా ఈ రాష్ట్రంలో చీమ చిటుకుమనన్నా ఎంబడే వాళ్ళ చెవులకు కళ్ళకు పోయేటటువంటి పరిస్థితి ఉండే. సో ఈరోజు ఆమె ఏదో వేరే మాట మాట్లాడితే అది ఏదో వీళ్ళు కాదు వాళ్ళు అంటే అది ఎక్కడ ఏదున్నా ఆ కుటుంబానికి మొత్తానికి కూడా దీంట్లో సంబంధం ఉందనేది స్పష్టం.